నమస్కారం సార్. మాకు అసలు నా భర్త చనిపోయిండు, నా కొడుకు చనిపోయిండు. నాకు ఒక చోటు తప్ప నాకు ఏ వెనక కానీ ముందు కానీ ఏ ఆస్తులు లేవు. ముందు నా పేరే ఉంది పిండిపోల్లా. నా పేరు తీసేసి ఎవరికి ఇచ్చిర్రో మరి, ఇక్కడ ఎవరు చేస్తారో పిండిపోల్లా, వాళ్ళెవరో మరి వాళ్ళకి ఆస్తులు ఉన్న వాళ్ళకి, జాబులు ఉన్న వాళ్ళకి వాళ్ళకే ఇస్తారు. కానీ మాకు అసలు మమ్మల్ని మేము ఏమి మాకేమి గతి లేని వాళ్ళమని, మేము కట్టుకోలేని వాళ్ళమని మాకు ఇయ్యట్లేదు. మాకు న్యాయం చేయాలని మేము అదే కోరుతున్నాం.
ఈ బూటక కమిటీ వేసి బూటక కమిటీ
పూట కమిటీ ఎవరు వేసిండ్రో వాళ్ళు రావాలి, వాళ్ళు చెయ్యాలి. మాకు న్యాయం, మాకు మాకు న్యాయం కావాలి.
న్యాయ విచారణ జరగాలి.
న్యాయ విచారణ జరగాల, కమిటీ రద్దు చేయాలని చెప్పు.
రాజకీయాలు నడుస్తాను ఎమ్మెల్యే పార్టీ తరఫున.